సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయం ఐడిఓసీ,లో యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్రాంచ్ ఏర్పాటు చేయడం అభినందనీయమని కలెక్టర్ ఆదర్శ్ సురభి అన్నారు. కలెక్టరేట్లో నూతనంగా ఏర్పాటు చేసిన యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్రాంచ్ను శుక్రవారం కలెక్టర్ అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు యాదయ్య, union bank of India regional manager సత్యనారాయణతో కలిసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఈ బ్యాంక్ ద్వారా ప్రతిరోజు నగదు, డిజిటల్ లావాదేవీలు అందుబాటులో ఉంటాయని తెలిపారు. ఈ అవకాశాన్ని ఉద్యోగులు వినియోగించుకోవాలని తెలిపారు. బ్యాంక్ సిబ్బంది సమయ పాలన పాటిస్తూ మెరుగైన సేవలు అందించాలని కోరారు. కార్యక్రమంలో ఏవో భాను ప్రకాష్, డిపిఆర్ఓ సీతారాం, ఎల్డీఎం కౌశల్ కిషోర్ పాండే, ఏఎల్డీఎం సాయి, బ్రాంచ్ మేనేజర్ సతీష్, ఇతర బ్యాంక్ అధికారులు, ప్రభుత్వ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దీర్ఘమైన ఆయుష్ను కలిగి కావున ఎల్లవేళలా శుభం కలిగించుగాక స్మరించండి. విభాగంలో ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషాః తస్మై దేవాధిబ్రువం. సార్ ఒకసారి ఆఫీస్ అంతా చూసుకున్నారు. అయం చ బ్రహ్మణస్పతిః. ఓం యా జాతా ఓషధయో దేవేభ్యస్త్రిపురా
నా కష్టపడి
ఓషధైర్మాతరస్తర్గో దేవీరుపబ్రవే అపాగం దేవి కలపః చాపయమానాః. ఓం ఏ భూతా ప్రచరంతి దివానద్దం పరిభిక్షంతో విరదస్య ప్రేష్యాः తేభ్యో బలిం పుష్టికామో హరామి. భ్యः నక్తంజారిష్టేభ్యో భూతేభ్యः ఇమం బలిం దదామి.
అవుదాం కాదు, చూస్తున్నాం మనం.
ఓం యా ఫలనేర్యా బలాపుష్పం జన్మగంహతः. ఓం యా ఫలనేర్యా బలాపుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రదూత బృహస్పతి ప్రదూతాస్తానో ముంజన్మగంహతः.
నువ్వేం చేయను.
తేభ్యో బలిం పుష్టికామో హరామి. మయి పుష్టిం పుష్టిపతిర్దధాతు. నక్తంజారిష్టేభ్యో భూతేభ్యः దివారిష్ట.
ఇక్కడ అవుతున్నాం మూడు సార్లు ఎనిమిది మూడు సార్లు.
సార్ వెనక్కి వెనక్కి.
ఓం వాస్తోస్పదే ప్రతిజానే యస్మాన్ స్వావేశో అనమీవో భవానః యత్తే మహే ప్రతితన్నో దిజస్పచన్నయేధిదేవదేశం చ దుష్పదే అమీభా వాస్తోస్పదే విశ్వారూపాన్యాభిషన్న సఖా సుసేవయేదినః. ప్రాతరగ్నిం ప్రాతరింద్రగం భవామహే ప్రాతర్మిత్రావరుణా ప్రాతరశ్వినా ప్రాతర్భగం భూషణం బ్రహ్మణస్పతిం ప్రాతః సోమముదర్గ్రగం భవేమ ప్రాతర్జితం భగముగ్రగం భవేమ వయం పుత్రమతి దేవ్యోభిధర్తా.
చేస్తారు చేస్తారు సాయి చేస్తారు చేస్తారు.
ఓం ధ్రువం they Raja వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా దేవాధిధ్రువం.
Sir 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 sir
సార్ రండి సార్.
శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అస్మిన్ ఆర్థిక సంస్థ కార్యాలయే తవ కార్యనిర్వహణాధికారయోగ్యతా సిద్ధిరస్తు. సతతం శుభమస్తు. ధాన్యం ధనం పశుం భావత్రలాభం శరసంవత్సరం దీర్ఘమాయుః రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః లక్ష్మీరమణ గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
లేడీస్ ఒకటి చూడండి.
అశ్వపూర్వామృతమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీ మోత్వయే శ్రీర్మా దేవేదృశుదాం తాం సోస్తుతాం హిరణ్యపరాగారామార్ద్రాం పురంధీం తృప్తాం దర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం దామినోపయే శ్రియం మనదష్టామాహుతిం వాదసత్యమే కులే మాతరం భక్తమారణేం ఆపస్వరసంససిద్ధాని గృహే దేవీం మాతరం శ్రియం మాతే మే కులే ఆర్ద్రాం పుష్కరణీం పుష్పంధూర్ణాం హేమమారణీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ ఆర్ద్రాం హిరణ్మయీం చంద్రాం పద్మమారణీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ తాం ఆవహ జాత.
వేదో లక్ష్మీమర్వగామినీం తస్యాం హిరణ్యం పర్భూతం యావోదాస్యోశ్వానందేయో పురుషాణహం యశ్వరి ప్రియదో భూత్వా యశ్వరి ప్రియదో భూత్వా జుహుజాజాగమన్మహం.
ఇలా చూడు బాసు. ఏం న్యాచురల్. ఆయనే మేనేజర్. Okay sir.
ఓం కర్దమేన ప్రజా భూతామయి సంభవ కర్దమా శ్రీం వాసయ మే కులే మాతరం భక్తమాలినీం ఆపస్సునంద సమిధాన శ్రీరవత మే గృహే చ దేవీం మాతరం శ్రీం వాసయ మే.
బుద్ధి లేదేం లేదు. చెప్పొచ్చిన ఆల్రెడీ నేను పలానా దగ్గరికి వెళ్ళాను. ఓహో, సీతారాముడు కోదండరాముడు. మీరు వస్తే.
ఈరోజు యూనియన్ బ్యాంక్ తొమ్మిదవ శాఖని మనం వనపర్తి జిల్లాలో ఓపెన్ చేసుకున్నాము. ఐడిఓసిలో ఓపెన్ చేసాం ఈ బ్రాంచ్ని. సో ఈ శాఖ వనపర్తిలో ఉన్నదని మహబూబ్నగర్ రీజనల్ ఆఫీస్ పరిధిలోకి వస్తుంది. మహబూబ్నగర్ రీజనల్ ఆఫీస్ పరిధిలో ఇప్పటికి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఐదు జిల్లాలు, వికారాబాద్ అండ్ నల్గొండ జిల్లాలో కలిపి ఎనభై మూడు శాఖల ద్వారా విస్తరించింది. ఎనభై మూడు శాఖల ద్వారా దగ్గర దగ్గర పన్నెండు వేల కోట్ల వ్యాపారాన్ని మనం ఇప్పటివరకు చేయడం జరుగుతుంది. సో ఇక్కడ వనపర్తిలో ఇంకా శాఖలు విస్తరించే ప్రయత్నంలో మనం ఈరోజు ఐడిఓసిలో బ్రాంచ్ ఓపెన్ చేసుకున్నాము. ఇంకా కూడా ఈ సంవత్సరం నెక్స్ట్ నెక్స్ట్ సంవత్సరానికి ఇంకొక మూడు నాలుగు శాఖలు వనపర్తిలో, గద్వాల, నాగర్ కర్నూలు అండ్ వికారాబాద్, నారాయణపేట జిల్లాలో కూడా ఓపెన్ చేయడానికి మేము ప్రణాళికలు వేస్తున్నాం. మా ఎనభై మూడు శాఖలు దగ్గర దగ్గర తొంభై తొంభై శాఖల దాకా విస్తరించాలనేదే మా ప్రయత్నం. ఈ సంవత్సరంలో ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో తొంభై శాఖలు తొంభై శాఖల దాకా విస్తరించాలనేది మా ప్రయత్నం. సో దాని ద్వారా కస్టమర్లకు చేరువై కస్టమర్ల ఎక్కువ మరిన్ని సేవలు అందించడానికి యూనియన్ బ్యాంక్ సేవల్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. లో సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే సబ్సిడైజ్డ్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ద్వారా కేసీసీలో ఐదు లక్షల దాకా పొందవచ్చు. కానీ వడ్డీ రాయితీ వడ్డీ రాయితీ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా, బ్యాంక్ ద్వారా అందుబాటులోకి వస్తుంది అన్నమాట. సో ఈ మూడు జిల్లాలో కలిపి దగ్గర దగ్గర మనం ముప్పై వేల మంది దాకా రైతులకి కేసీసీలు ఇచ్చి ఉన్నారు మన వనపర్తి జిల్లాలో. ఆ ముప్పై వేల రైతుల సంఖ్యను ఇంకా పెంచే ఇదిగా మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. దగ్గర దగ్గర పదివేల దాకా, తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేల దాకా గ్రూపులు కూడా సెల్ఫ్ హెల్ప్ గ్రూపుల ద్వారా కూడా రుణాలు ఇచ్చి ఉన్నాము. ఉత్తరోత్తర పెంచబోయే బ్రాంచీల ద్వారా ఈ సంఖ్యను ఇంకా పెంచే ప్రయత్నాలు చేస్తున్నాం.
ఆ, ద్వారా ఇప్పుడు అందరికీ ఇన్సూరెన్స్ పథకాలు ఉన్నాయి. పిఎంఎస్బీవైలు ఉన్నాయి, పిఎంజేజేబీవైలు, అందరికీ కూడా ఇన్సూరెన్స్ పథకాలు ఇవి. తక్కువ ఇరవై రూపాయలతోటి ప్రమాదవశాత్తు ఎవరైనా మరణిస్తే రెండు లక్షల వరకు ఆ, ఇన్సూరెన్స్ కవరేజ్ దొరుకుతుంది. అలాగే నాలుగు వందల అరవై రూపాయలతో ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా అందుబాటులో ఉంటుంది. అలాగే వాళ్ళకి వృద్ధాప్య పెన్షన్
ఒక్క నిమిషం సార్.
ద్వారా వాళ్ళకి ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన పథకాలు కూడా బ్రాంచ్లో అందుబాటులో ఉంటాయి. అలాగే వృద్ధాప్య పెన్షన్ల గురించి ఏపీవై ద్వారా, అటల్ పెన్షన్ యోజన ద్వారా పొదుపు చేసుకున్న వారికి అరవై ఏళ్ళు దాటిన తర్వాత పెన్షన్ ఇచ్చే సౌకర్యాలు కూడా సెంట్రల్ గవర్నమెంట్ పథకాలు కూడా మన యూనియన్ బ్యాంక్ ద్వారా అందుబాటులో లభ్యమవుతున్నాయి. ఇదే కాకుండా ఆ, నిరుద్యోగ యువతకి వాళ్ళ స్వ- వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి సెంట్రల్ గవర్నమెంట్ పథకాలు అయినటువంటి పిఎంఈజీపీ ద్వారా కూడా రుణాలు అందించే సౌకర్యాలు ఇక్కడ ఉన్నాయి. ముద్రా లోన్లు కూడా యూనియన్ బ్యాంక్ శాఖ ద్వారా పొందవచ్చు.